నేను ఇప్పుడు చెప్పబోయే విషయాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఒక ఇంట్లో వివాహం కుదిరితే ఆ ఇంటి సభ్యులు బంధుమిత్రులకు shubhalekhalu ఇవ్వడం అనేటువంటిది సర్వసాధారణం. అయితే ఇక్కడే మనమంతా మారాలి. పెళ్లి పత్రిక వాట్సాప్లో పంపితే చాలు పిలుపు అందినట్టే అన్న భావనకు మనమంతా రావాలి. దీనివలన పెళ్లి ఇంటి వారికి మనము ఎంతో మేలు చేసిన వారం అవుతాం. పెళ్లి వారికి విలువైన సమయము, శ్రమ, డబ్బును ఆదా చేసినట్టు వారము అవుతాం. ఈ మార్పును మనమంతా స్వాగతించాలి. వాట్సాప్లో మనం శుభలేఖం పంపడం మాత్రమే కాదు, ఇతరులు అలా పంపినా సరే మనం ఎంతో ప్రేమగా స్వాగతించాలి, ఆ పెళ్లికి వెళ్ళాలి. వారు ఇంటికి వచ్చి పెళ్లి పత్రిక ఇస్తామన్నా సరే ప్రేమగా తిరస్కరించండి. పెళ్లికి వెళ్ళి మనం బహుమతులు గట్రా ఇవ్వకపోయినా సరే వాట్సాప్లో శుభలేఖను స్వాగతిస్తే పెళ్లి ఇంటి వారికి నెత్తిన పాలు పోసినట్టే అవుతుంది. కొంతమంది ఇళ్లలో ఊరూరా ఇంటికి తిరగడానికి యువకులు ఉండకపోవచ్చు. ఆ ఇంటి పెద్ద ఆయన 45 డిగ్రీల ఎండలో లేదా భయంకరమైన చలిలో లేదా వర్షంలో తిరిగితే పాపం ఆయన ఆరోగ్యం ఏం కావాలి చెప్పండి. సమయము, శ్రమ, డబ్బు మాత్రమే కాదు, కొన్ని కొన్ని సందర్భాలలో వాహన ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటూ ఉన్నాయి. మనం మారితే ఎన్నో లాభాలు ఉంటాయి, ఇది గమనించండి. మా ఇంటి వరకే మా మామగారు, మా తోడల్లుడు ఒక సందర్భంలో వివాహ శుభలేఖ తీసుకొని వారిద్దరూ టూ వీలర్ పైన వెళ్తూ ఉంటే ఒక చోట యాక్సిడెంట్కు గురయ్యి మా మామగారు, మా తోడల్లుడు ఇరువురు కూడా స్పాట్లో మరణించారు. ఇలాంటి సందర్భాలు ఎన్నో మనము చూస్తూనే ఉంటాం. కనుక పెళ్లి పత్రిక మా ఇంటికి వచ్చి బొట్టు పెట్టి తాంబూలము, కుడుకలు, వక్కలు ఇలా పెట్టి ఇస్తేనే మేము వెళ్తాం, అదే మాకు మర్యాద అనేటువంటి ఈ ఈగోలు పక్కన పెడతాం. ఇలా పెళ్లి పత్రిక స్వాగతించకపోతే కనుక మనము బంధువులం ఎలా అవుతాం చెప్పండి? రాబంధువులము అన్నటువంటి పేరే మనకు పడిపోతుంది. కనుక ఈగోలు పక్కన పెట్టి వాట్సాప్లో శుభలేఖను స్వాగతించడం అనేటువంటిది నేటి కాలంలో అందరము స్వాగతిద్దాం. ఇప్పటికే వాట్సాప్లో గృహప్రవేశానికి సంబంధించి కానీ లేదా మొదటి సంవత్సరం పుట్టినరోజులు ఇలాంటి చిన్న చిన్న వేడుకలకు వాట్సాప్లో ఆ ఆహ్వానం పంపితే మనమంతా వెళ్తున్నాం. ఆ మార్పు వివాహం విషయంలో కూడా అందరికీ అది ఆమోదయోగ్యము కావాలి. నేటికి కూడా అలా పెళ్లి పత్రిక ఇంటికి వెళ్ళి ఇవ్వకపోతే ఏమనుకుంటారో ఏంటో, రారో ఏమో అనేటువంటి భావనలో పెళ్లి ఇంటి వారు ఎంతో మంది ఉన్నారు. కనుక మనందరం కూడా మన ఫ్యామిలీ గ్రూప్స్ ఉంటాయి. ఆ ఫ్యామిలీ గ్రూప్స్లో ఒక్కసారి ఒక ఇంటి వారి ఇంట్లో వివాహము జరుగుబోతోంది అన్నప్పుడే ఆ ఫ్యామిలీ గ్రూప్స్లోనే మనం అందరం కూడా మన మన అభిప్రాయాలు ఏమంటే దయచేసి మాకు వాట్సాప్లో మీరు శుభలేఖ పెడితే చాలు, ఇంటి వరకు రానవసరం లేదు అని ప్రేమగా చెప్పండి. అయితే ఇక్కడ ఒక మార్పు మరొకటి అవసరం. ఎలాగో ఈ పెళ్లి పత్రిక వాట్సాప్లో పంపితే చాలు అన్నారు కదా అని చెప్పేసి కొంతమంది ప్రబుద్ధులు ఏం చేస్తారంటే వాట్సాప్లో పంపించేసి చేతులు దులిపేసుకుంటారు, ఇక మాకు సంబంధం లేదన్నట్టుగా. అలా కాకుండా శుభలేఖను వాట్సాప్లో పంపించి ఆ ఇంటి పెద్ద ఆయనకి ఫోన్ చేసి కుశల ప్రశ్నలు అడిగి మాట్లాడి ఆ తర్వాత ఏమండి వాట్సాప్లో ఇలా shubhalekhalu పంపించాము, ఇదే ప్రత్యేకంగా మేము వచ్చి ఆహ్వానిస్తున్నట్లుగా భావించి మీరంతా కుటుంబ సభ్యులు మా ఇంటి శుభకార్యానికి పెళ్లికి రావాల్సిందే అని ప్రేమగా ఫోన్లో మాట్లాడాలి. ఏదో వాట్సాప్లో పంపించేశాం కదా ఇంకా మాకు సంబంధం లేదంటే అది మర్యాదగా ఉండదు. వాట్సాప్లో పంపాలి, ఫోన్లో కూడా మాట్లాడాలి, అది మర్యాదగా మనము గుర్తిస్తాము. అయితే ఈ సందర్భంలో ఇంటింటికి వెళ్ళి pellipatrikalu ఇచ్చేటువంటి వారికి ఈ సమయము, డబ్బు, ఈ ప్రమాదాలు ఇవన్నిటితో పాటు ఇంకా పెద్ద ప్రమాదం ఏముంటుందంటే ఏ ఇంటికి వెళ్ళినా కానీ కాఫీ తాగండి, టీ తాగండి, మజ్జిగ తాగండి, కూల్ డ్రింక్ తాగండి, కాస్త భోంచేయండి అనేటువంటివి ఇవి ఈ పత్రికలు ఇచ్చేటువంటి వారికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. తాగకపోతే ఏమనుకుంటారో, తాగితే కడుపంతా కూడా పాడవడం లాంటివి జరుగుతుంటాయి. వీటిని కూడా మనం చక్కగా ఎస్కేప్ అవ్వచ్చు. కనుక జాగ్రత్తగా ఆలోచించండి. shubhalekhalu వాట్సాప్లో వాటిని స్వాగతించండి. అప్పుడే మనమందరము బంధువులం అవుతాము. అదే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి భావన. ఈ వీడియో నచ్చితే మీ మీ బంధువులకు అందరికీ షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.